Hi friends, నిన్న సర్ప్రైజ్ వీడియో పెడతాను అని చెప్పి చెప్పాను, మిస్ అయ్యాను ఆ వీడియో. ఆ సర్ప్రైజ్ వీడియోతో పాటు మరికొన్ని సర్ప్రైజ్ వీడియోలు ఇందులో ఉంటాయి, ఎక్కువగా హిందీలో ఉంటాయి. నేను మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముందు మన ఇండియన్ ఫ్యాన్స్, ఇండియన్ ముస్లిం అమ్మాయి, ఇండియన్ హిందూ అమ్మాయి, ఇండియన్ ముస్లిం అబ్బాయి ఒక్కొక్కరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దానికంటే ముందు పాకిస్తాన్కు చెందిన ఒక అమ్మాయి పాకిస్తాన్ టీంను ఎలా బండ బూతులు తిడుతూ ఉతికారేసిందో, అసలు ఆమె ఫ్రస్ట్రేషన్, ఆవేశము ఎలా ఉందో వాళ్ళ టీం మీద ఒక్కసారి అది చూడండి. ముందు పాకిస్తాన్ అమ్మాయి వీడియోతో మొదలెడదాం, తర్వాత ఇండియన్స్ వీడియోస్ చూద్దాం, ఆ తర్వాత మళ్ళీ పాకిస్తాన్ అమ్మాయి ఏడుపుతో ముగిద్దాం. అన్నట్టు మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి సార్. ఒక లైక్ కొట్టడానికి ఎందుకు అంత కింద మీద అయిపోతున్నారు? కొట్టండి లైక్, మర్చిపోకండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాసి మీ ఆనందాన్ని పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్కు tmixture channel సబ్స్క్రైబ్ అవ్వండి, మర్చిపోకండి. ఇక వీడియో మొదలెడదామా?
जब एक सौ तेरह पे एक आउट था तो एक सौ छियालीस पे ऑल आउट कैसे हो गया यार? आप बस उस वो टपाल वाले एड की तरह टिंग टुंग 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 करके निकल गए हैं वो लोग। फूड पांडा वालों, लहसुन डिलीवर करने के बजाय इनको घर पे थोड़ी सी गैरत डिलीवर कर दो। गुली डंडा चल रहा है यार, एक साहिबजादा रह गया था बस जिसने छप्पन सत्तावन बना के, यार उसके रन्स की गैरत कर लो थोड़ी सी। हम तो बोलते हैं ना बस, हम सब बोलेंगे बूम, वो करके निकल गया बूम बूम। टिक टुक टिक टुक मिसबा टू पॉइंट ओ चल रहे, कर क्या रहे हो यार? आप स्पिनर्स को खिलाओ यार। तिरेपन रन्स पड़े उसको तीन ओवरों में, पौना मैच तो उसने बना के दे दिया। अच्छी हो रही थी जब फील्डिंग, जब बीस पे तीन हो गया था तो फिर क्या हाथों में क्या कौन क्या कर लिया यार? Brainless, disappointing, unforgivable.
చూశారు కదా ఆమె ఫ్రస్ట్రేషన్ ఏ రేంజ్లో ఉందో చూశారు కదా. ఆమె ఏం చెప్తోందంటే, నిజంగా చాలా సీరియస్గా మ్యాచ్ చూసిందండి ఈమె. ఆమె మాట్లాడిన మాటల్లో మనకు అర్థమైపోతుంది. ఆమె ఫ్రస్ట్రేషన్ ఏంటంటే, ఫస్ట్ వాళ్ళ బ్యాటింగ్ మీద, ఒరే నూట పదమూడు రన్స్కు ఎక్సో తేరా ఒక్క వికెట్ పడింది, అక్కడి నుంచి నూట నలభై ఆరు రన్స్కి ఆల్అవుట్ ఎలా అయ్యారా అందరూ అని చెప్పి వాళ్ళ టీంని బండ ఉతుకుడు ఉతుకుతోంది. అంతేకాకుండా టపా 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 లేసిపోయాయి వికెట్స్ మన పాకిస్తాన్ వాళ్ళవి అని ఏదో పాకిస్తాన్కి చెందినటువంటి యాడ్ను గుర్తు చేసుకుంటోంది. అంతేకాకుండా ఫుడ్ పాండా వాళ్ళను అడుగుతోంది, ఫుడ్ పాండా వాళ్ళకి చెప్తోంది, ఫుడ్ డెలివరీ కాదు మీరు మా వాళ్లకు ఇంకేదో గడ్డో ఏదో సమ్ డెలివరీ చేయండి అని చెప్పి చెప్తోంది. ఆ పదం ఏంటో మీకు అర్థమైతే కామెంట్ సెక్షన్లో రాయండి, ఏం డెలివరీ చేయబందో. తర్వాత ఓపెనర్స్, పాకిస్తాన్ ఓపెనర్స్ ఇద్దరూ కూడా రన్స్ చాలా బాగా కొట్టారు, అంత అద్భుతంగా ఆడారు. నైన్ ఓవర్స్ వంద రన్స్కు పైగా పార్ట్నర్షిప్ ఇచ్చారు. అరే వాళ్ళ బ్యాటింగ్ అయినా వాల్యూ ఇవ్వండిరా, మిగతా వాళ్ళందరూ ఏంద్రా టప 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 లేసిపోయారు, మిగతా టైంలో ఏదో పెద్ద బూమ్ బూమ్ చేస్తాము అని చెప్పి కథలు పడుతున్నారు. కానీ ఆ బూమ్ బూము ఇండియా టీం వాళ్ళు మనోళ్ళ మీద చేసి వెళ్ళిపోయారు. ఏంద్రా టిక్కున్ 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 బ్యాటింగ్ పెట్టారు అని చెప్పి ఆమె ఆ స్పీడ్లో మీరు విన్నారా, మిస్బా ఉల్ హక్ పేరు గుర్తు చేసింది. తెలుసు కదా, మిస్బా ఉల్ హక్ పాకిస్తాన్ మాజీ క్రికెటర్, కెప్టెన్గా ఉన్నాడు.
మిస్బావుల్ హక్ టిక్కుం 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 టిక్కు జిడ్డు బ్యాటింగ్ ఎక్కువ ఆడతాడనమాట. బాగా నిలదొక్కుంటాడు, ఆ తర్వాతే కొట్టే ప్రయత్నం చేస్తాడు, ఎక్కువ జిడ్డు బ్యాటింగ్ ఉంటుంది. మిస్బా టూ డాట్ ఓ చెల్లరే యార్ అని చెప్పి అంటుంది. అంటే మిస్బా ఉల్ హక్ టూ డాట్ ఓని గుర్తు చేస్తున్నారు మీరు అందరూ. ఏం దరిద్ర బ్యాటింగ్ రా ఇది, టీ ట్వంటీలో బ్యాటింగ్ చేయాల్సిన విధానం ఇదేనా అన్నటువంటి ఫ్రస్ట్రేషన్ ఆమెది. అంతేకాకుండా పాకిస్తాన్ స్పిన్నర్స్ని కూడా తిట్టింది. ఒరే స్పిన్నర్స్ పాకిస్తాన్ వాళ్ళు మూడు ఓవర్స్లో యాభై మూడు రన్స్ ఇచ్చారు, అసలు మొత్తం మీరే దొబ్బెట్టేశారు మ్యాచ్ని, స్పిన్నర్స్ ఏం చేస్తున్నారా మీరు అని స్పిన్నర్స్ని తిట్టింది. అంతేకాకుండా ఓవరాల్గా వాళ్ళ టీంని, అరే ఇండియా జట్టు మూడు వికెట్లు కోల్పోయింది ఇరవై రన్స్కి, అక్కడి నుంచి వాళ్ళు గెలుపు దిశగా వెళ్లారు, గెలిచారు. మూడు వికెట్లు పడిన తర్వాత కూడా మిగతా వికెట్లు తీయడానికి ఎందుకురా మీకు చేత కావట్లేదు అని చెప్పి తర్వాత ఇంక ఇంగ్లీష్లో తిట్టింది. నేను మీకు ఇంగ్లీష్ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదుగా. బ్రెయిన్లెస్, డిసప్పాయింటింగ్, అన్ఫర్గివబుల్ అని చెప్పింది. అంటే క్షమించరా అన్నటువంటి నేరం మీరు చేసింది అని. ఎందుకంటే అండి ఆ అమ్మాయి ఫ్రస్ట్రేషన్, ఆ ఆవేశంలో నిజానికి అర్థం ఉంది. అసలు నైన్ ఓవర్స్కి పాకిస్తాను వంద రన్స్ దాటేంత రేంజ్లో ఒక రేంజ్లో ఉతికి ఆరేశారు నిజం చెప్పాలంటే వాళ్ళ ఓపెనర్స్. కానీ అక్కడి నుంచి వన్ ఫార్టీ సిక్స్ రన్స్కి అండి వన్ థర్టీన్ రన్స్ ఓపెనర్స్ కొడితే నూట నలభై ఆరు రన్స్ అండి. అంటే కనీసం నూట ఎనభై నూట తొంభై దాకా వెళ్లాల్సినటువంటి పాకిస్తాన్ వాళ్ళ స్కోరు అంత తక్కువలో ఆగిందంటే వాళ్ళ బ్యాట్స్మెన్ ఎంత దరిద్రంగా బ్యాటింగ్ చేశారు అన్నది ఆమె వాళ్ళ తిట్లు తిడుతోంది. కాకపోతే మనోళ్ళు ఎంత అద్భుతంగా బౌలింగ్ చేశారు అన్నది కూడా మర్చిపోతే ఎట్లా? సరే అంతే ఇక ఆమె ఆమె ఫ్రస్ట్రేషన్ మనం ఏం చేస్తాం. కానీ ఈమె వీడియో చేసింది. వీడియో చేయనటువంటి వాళ్ళు పాకిస్తాన్ రోడ్ల మీదకి వచ్చి పాకిస్తాన్ జట్టును బండబూతులు తిట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఊహించుకోండి. ఇక తర్వాత వీడియోస్ మన ఇండియన్స్ మాట్లాడిన వీడియోస్ ఒక్కొక్కటి ఎంజాయ్ చేసిన వీడియోస్ చూడండి, చూపిస్తాను.
अरे कहाँ गए लाहौर के लड़ बहादुर, अरे कहाँ गए कराची का कचरा। मुझे तो ये समझ में नहीं आ रहा था, कह रहे थे इंशाल्लाह हम तो मैच जीत जाएंगे, हम तो बॉर्डर का जंग जीत गए, ये तो मैदान का जंग है। अजी घंटा अल्लाह तुम्हारे साथ है। भूल गए क्या बेटा, नवरात्रि चल रहा है, वो माँ है, अपने बच्चों को कभी हारने नहीं दे सकती है, चाहे वो बॉर्डर का जंग हो चाहे वो cricket मैच क्यों ना हो। पाकिस्तानियों अच्छा रहा ना इलाज, बाप तो बाप रहेगा। और हाँ, अल्लाह तुम्हारे साथ नहीं है पच्चीस करोड़ के साथ, अल्लाह हमारे साथ है चालीस करोड़ के साथ। हम सब भारतीयों के साथ हैं, हम भारतीय मुसलमानों के साथ हैं। भारत माता की जय, वंदे मातरम। Indian cricket team, I love you so much. आपने हमें ये मौका दिया कि आपकी वजह से हम ये सेलिब्रेशन कर पा रहे हैं और ये कराची के कचरे जो है उनका मुंह बंद करवा मुंह बंद करवा पा रहे हैं।
ఈ అమ్మాయి మహారాష్ట్రకు చెందిన ముస్లిం అమ్మాయి, మన భారతీయురాలు. ఎలా మాట్లాడిందో చూడండి ఒకసారి. చూశారు కదా, ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉంది, ఫుల్ తన సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఫస్ట్ తిట్లతో ఓపెన్ చేసింది. అరే లాహోర్ గుట్లేలు, కరాచీ చెత్తగాళ్లు, యాడికి పోయినరా పోయి మీరు అని చెప్పి మొదలు పెట్టింది. అబ్బా ఏమన్నారా మ్యాచ్ ముందు, ఇన్షాల్లా మేము మ్యాచ్ గెలుస్తాము అని చెప్పి అన్నారు. అంత సీన్ లేదు మీకు, బార్డర్లో యుద్ధం మేమే గెలిచాము, మ్యాచ్ మేమే గెలిచామురా, మర్చిపోయారా? నవరాత్రి రోజులు ఇవి, అమ్మవారి ఆశీర్వాదాలు ఆశీస్సులు తన పిల్లల మీద ఉంటాయి, అంటే మా అందరి మీద, భారతీయుల మీద ఉంటాయి అని చెప్తూ ఈ అమ్మాయి అంటే దసరాను గుర్తు చేస్తూ, మరోపక్క అల్లా ఆశీస్సులు మీతో ఉన్నాయి అని చెప్పి మీరు అనుకుంటున్నారు కానీ లేవు. అంటే అల్లా ఆశీస్సులు ఇరవై ఐదు కోట్ల మంది పాకిస్తానీల మీద లేవు, మా నలభై కోట్ల మంది మీద ఉన్నాయి అంది. సరే, నలభై కోట్లు అంటే ఆమె ఉద్దేశం నలభై కోట్ల ముస్లిమ్స్ మీద ఉన్నాయి అని చెప్పి అనాలనుకుంటుందో, భారతదేశంలో నలభై కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారు అని చెప్పి ఆ లెక్కలతో అనుకుంటుందో, లేకపోతే నూట నలభై కోట్లు అనే బదులు నలభై కోట్లు అందో నాకు అర్థం కాలేదు. కానీ సరే, whatever it is. Next పాకిస్తానియో అని చెప్పి ఇలాజ్ అనే పదం ఉపయోగించింది, మీరు చూసారా? అచ్చారహానా ఇలాజ్ అని చెప్పాను. అంటే ఇలాజ్ అంటే ట్రీట్మెంట్ అండి. మనం అంటాం కదా, రే నీకు సరైన ట్రీట్మెంట్ ఇస్తాను రా నేను అని చెప్పి, అంటే నీ నీ సంగతి ఏంటో తెలుస్తాను అని. సో ఇలాజ్ అంటే మీకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి పంపించారు కదా మా వాళ్ళు అని చెప్పి మాట్లాడింది. అంతేకాకుండా చివరగా భారత జట్టుకు ధన్యవాదాలు చెప్పింది. అంటే ఆ కరాచీ కచరాగాళ్ళ నోరు మూయించారు, ఇలా సెలబ్రేట్ చేసుకునే అవకాశాన్ని మాకు ఇచ్చారు, అందుకే భారత జట్టుకు ధన్యవాదాలు అని చెప్పి తనదైన శైలిలో తన ఆనందాన్ని వ్యక్తం చేస్తోంది భారతదేశానికి చెందినటువంటి ఈ ముస్లిం అమ్మాయి, మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. సో ఇదే అండి మనకు కావాల్సింది. ఆట ఆడకుండా మూలకు కూర్చోండి, మూలకు చాపేసుకొని కూర్చోండి అని చెప్పి కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కొంతమంది తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ కామెంట్ సెక్షన్లో కూడా అక్కడక్కడ మన సోషల్ మీడియాలో చూడొచ్చు. అసలు పాకిస్తాన్తో మ్యాచే ఆడకూడదు, మ్యాచే ఆడకూడదు అని. ద్వైపాక్షిక సిరీస్లు ఆడకూడదు, నేను దానికి ఒప్పుకుంటాను. కానీ ఇంటర్నేషనల్ మ్యాచ్లు, World Cup, Asia Cup, T twenty సిరీస్లు అయ్యాయనుకోండి, ఇట్లా వివిధ దేశాలు పార్టిసిపేట్ చేసే సిరీస్లు అయినప్పుడు మనం డెఫినెట్గా ఆడాలి. వాళ్ళు పాయింట్స్ తెచ్చుకోకుండా మనం వాళ్ళను చితగొట్టి పడేయాలి, ఓడించాలి, ఎక్కడ దొరికితే అక్కడ ఓడించాలి. అలా కదా మనము ఆ విజయాన్ని సెలబ్రేట్ చేసుకునే డైరెక్షన్లోకి భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ మనం నడిపించవచ్చు. ఇప్పుడు ఎవరైనా భారతదేశంలో ఉన్న వాళ్ళు ముస్లిమ్స్ మతం పేరు మీద పాకిస్తాన్కు సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారనుకోండి, డెఫినెట్గా ఇలాంటి వ్యక్తుల వీడియోస్, ఇప్పుడు ఈ అమ్మాయి చేసింది ఇలాంటి వీడియోస్ కానీ ఇలాంటి అభిప్రాయాలు కానీ చూశారనుకోండి, పెరుగుతున్నాయనుకోండి, ఆబ్వియస్గా అది దేశానికి మంచిదే. ఆలోచించండి మీరే, అవునా కదా? మరో వీడియో ఆసక్తికరమైన చూపిస్తాను చూడండి. చూశారు కదా, ఇది మ్యాచ్ నడుస్తూ ఉన్నప్పుడు ఆ దుబాయ్ స్టేడియంలో మన భారతీయులు చేసినటువంటి హంగామా. ఒక పక్క పాకిస్తానీసు రెచ్చగొడుతూ ఉంటే కామ్గా ఉండి మన బ్యాటింగ్ మన బౌలింగ్ అద్భుతంగా నడుస్తూ ముందుకెళ్తూ ఉంటే, మన భారతీయ ప్రేక్షకులు పాకిస్తాన్ అభిమానుల పిచ్చిని తగ్గిస్తూ ఇచ్చినటువంటి స్లోగన్స్ అన్నమాట. అక్కడ ఎంఐ ఏం స్లోగన్ ఇస్తుంది చూస్తున్నారా? సండేకో సండే, పాకిస్తాన్కో డండే అని. డండే అంటే ఏం లేదండి, రే దెబ్బలు తింటారా అని. మామూలుగా ఈ star west, Chiranjeevi is best, ఈ టైప్లో రకరకాలు వస్తుంటాయి చూడండి. బెండకాయ దొండకాయ, బాలయ్య బాబు నా గుండెకాయ, ఇట్లాంటివన్నీ మనోళ్ళు రాస్తుంటారు కదా సోషల్ మీడియాలో. ఆ టైప్లో ఈమె సినిమా హీరోల మీద కాదు, అక్కడ డెఫినెట్గా భారతదేశానికి చీరప్ ఇవ్వడానికి వెళ్ళినటువంటి మన భారతీయ జట్టు అభిమాని, భారతీయురాలు, దుబాయ్లో ఉన్నటువంటి అమ్మాయి. ఆమె కంటిన్యూగా అండి, అంటే ఒక రకంగా ఒక ఎగ్జైట్మెంట్ అనేది తీసుకొస్తూ మన భారతీయ ప్రేక్షకులలో కూడా డీలా పడిపోతుంటారు కదండి, ఒక లెవెల్ ముందుకు వెళ్తూ ఉంటే అరే వికెట్లు పడుతున్నాయి ఏంటి అని. కానీ ఆ డీలా పడకుండా ఉండే విధంగా ఒకప్పుడు యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు కూడా చాలామంది జానపద కళాకారులు, నాట్యం చేసేవాళ్ళు, చీరప్ చేసేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. మీరు శ్రీకృష్ణదేవరాయల వారి చరిత్ర చదువుకున్నా తెలుస్తుంది, యుద్ధం చేయడానికి వెళ్ళేటప్పుడు ఆర్టిస్టును కూడా వాళ్ళతో పాటు తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఈ అమ్మాయి ఏం ఆర్టిస్ట్ కాదు కానీ చెప్తున్నాను, అక్కడ చీరప్ చేయడానికి ఒకరు ఉండాలి కదండి కొంతమంది అన్న. సో అలా సండేకో సండే పాకిస్తాన్కో డండే అని చెప్పి కొడక దెబ్బలు తింటారు, పాకిస్తాన్కి దెబ్బలు తింటారు, పాకిస్తాన్కి పడ్డాయి దెబ్బలు, పాకిస్తాన్కి పడుతున్నాయి దెబ్బలు, ఇదనమాట ఒక రిథమికల్గా ఎంజాయ్ చేస్తూ ఈ అమ్మాయి మాట్లాడుతుంది. తర్వాత వీడియో చూడండి, ఫుల్ ఎగ్జైట్ అవుతారు.
कि इनका मर्जी है, कभी नहीं जीतेगा। ये लोग जीतता कब है? स्टार्टिंग स्टार्टिंग में बहुत ऐसा ऐसा कर रहे थे, अब लो मैं कर रहा हूँ। लो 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 ये लो ये लो revenge, this is called revenge.
ఈ పిల్లవాడి వీడియో చూశారు కదా, మొత్తం మ్యాచ్ అయిపోయిన తర్వాత మన భారత జట్టు అభిమానులు దుబాయ్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నేను మీకు చూపిస్తూ ఉన్నాను. అన్నట్టు ఈ అబ్బాయి ఒక ముస్లిం. ఎస్, ఈ అబ్బాయి వయసు పదకొండు సంవత్సరాలు. ఈ అబ్బాయి ఏ రాష్ట్రం నుంచి వచ్చింటాడో ఒకసారి ఊహించండి. ఈ అబ్బాయికి చెందిన ఇంకో వీడియో కూడా నేను మీకు చూపిస్తాను. ఈ అబ్బాయి ఏమంటున్నాడు, అరే స్టార్టింగ్లో ఐసా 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 అంటే ఒక type of gestures, body language ఇచ్చి పాకిస్తాన్ వాళ్ళు మన వాళ్ళని రెచ్చగొట్టారు, మన భారతీయ ప్రేక్షకులను. సో ఈ అబ్బాయి ఇప్పుడు రివర్స్లో వాళ్ళకి ఇస్తున్నాడు, అరే స్టార్టింగ్లో ఐసా ఐసా ఇలా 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 చేశారు కదరా, ఇప్పుడు నేను చేస్తున్నాను రా, దా తీసుకో, ఇదే రివెంజ్, దీన్నే రివెంజ్ అంటారు అని చెప్పి ఆ అబ్బాయి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే స్టార్టింగ్లో ఫుల్ రెచ్చగొట్టారు పాకిస్తాన్ వాళ్ళు మన భారతీయ ప్రేక్షకులను. చిట్ట చివరికి వచ్చేసరికి డీలా పడిపోయారు, ఓడిపోయారు కదా. సో ఇక మనోళ్ళు ఊరుకుంటారా ఈ రేంజ్లో అండి. అక్కడ పాకిస్తాన్ వాళ్లకు ఒక రేంజ్లో డోస్ ఇచ్చి పంపించారు, చెయ్యి ఎత్తకుండానే చిత్తగొట్టేయడం అనమాట ఇదంతా. ఈ అబ్బాయిది ఇంకో వీడియో చూపిస్తాను చూడండి.
Semifinal T twenty world cup याद है?
చూశారు కదా ఈ అబ్బాయి వీడియో. ఏమంటున్నాడంటే పాత మ్యాచ్ గుర్తు చేస్తున్నాడు, సెమీఫైనల్ యాదహ అని చెప్పి. అంతకుముందు పాకిస్తాను ఒకానొక సెమీఫైనల్లో అత్యంత దారుణంగా ఓడిపోయినటువంటి ఒక మ్యాచ్ గుర్తు చేస్తున్నాడు అబ్బాయి. గుర్తు చే ఎక్కడ ఆ బౌండరీ లైన్ దగ్గరకు వచ్చి వీళ్ళు నిలబడతారు కదా పాకిస్తాన్ జట్టుకు చెందినటువంటి వాళ్ళు, వాళ్ళని ఉద్దేశించి గట్టిగా మాట్లాడుతున్నాడు అనమాట. ఎందుకంటే ఒక పక్క ఆ పాకిస్తానీలు ఫుల్ ఆకుపచ్చ చొక్కాలు వేసుకొని వచ్చి రచ్చరచ్చ చేసి రెచ్చగొడుతూ, నేను మీకు నిన్నగాక మొన్న ఒక వీడియో చూపించాను, ఏ రేంజ్లో రెచ్చగొట్టాడో, ఏ రేంజ్లో ప్రొవోక్ చేశాడో మన భారతీయ ప్రేక్షకులను, చాలా దారుణంగా అదేదో ఉన్మాదిలాగానే రెచ్చగొట్టాడు. సో మరి వాళ్ళకు కూడా రివర్స్లో ట్రీట్మెంట్ ఇవ్వాలి కదా, అందుకని చెప్పి గట్టిగా ఈ అబ్బాయి అంటున్నాడు సెమీఫైనల్ గుర్తుందా ఆరా మీకు అని చెప్పి గట్టిగా ఆ బౌండరీ లైన్ దగ్గర నించున్న పాకిస్తానీ ఆటగాడికి వినిపించేలాగా ఈ అబ్బాయి గట్టిగా మాట్లాడుతున్నాడు, పోండ్రా పోండి అని చెప్పి అంటుంటే ఆ పక్కన ఒక ఆమె నవ్వుతూ ఉండడం మీరు గమనించే ఉంటారు. నేను మీకు కావాలని చెప్పి ఆ మౌస్ కర్సర్ని ఆమె చుట్టూ అలా తిప్పాను. ఆమె దుబాయ్లో ఉండే ఒక వ్యాపారస్తులు ఉంటారు కదండి, వాళ్ళనమాట. గుజరాత్ చెందినటువంటి వాళ్ళు. గుజరాత్ నుంచి వెళ్ళి దుబాయ్లో రకరకాల షాప్స్ ఇవన్నీ పెట్టుకొని ఉంటారు కదా, స్వీట్ షాప్స్ కానీ గ్రాసరీ స్టోర్స్ కానీ రన్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, యా అలాంటి వాళ్ళు అనమాట. గుజరాత్కి చెందినటువంటి అమ్మాయి ఆమె. ఈ అబ్బాయి ఉత్తరప్రదేశ్ బలరాంపూర్కు చెందినటువంటి అబ్బాయి, సయ్యద్, షార్ట్కట్లో చెప్పాలంటే ఈ అబ్బాయి పేరు. వయసు పదకొండు సంవత్సరాలు. ఈ అబ్బాయి చాలామంది పెద్ద పెద్ద క్రికెటర్స్ని కూడా మీట్ అయ్యాడు, దుబాయ్లో ఆడడానికి వచ్చినటువంటి క్రికెటర్స్ని. దుబాయ్లో సిక్స్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు, cricket ఆడుతూ ఉంటాడు, క్రికెట్లో ట్రైనింగ్ కూడా తీసుకుంటూ ఉన్నాడు. ఫుల్గా అండి దేశభక్తి అనేది ఉంది ఈ అబ్బాయిలో. సో మీరు గమనిస్తూనే ఉన్నారు. మరొక అమ్మాయి వీడియో నేను చూపిస్తాను చూడండి. నేను నిన్న పెడతాను అనుకున్నటువంటి వీడియో మిస్ అయింది కదా, అది ఈ వీడియో అనమాట. చూడండి, ఈ వీడియోలో మీరు గమనించే ఉంటారు, చిట్ట చివరి బాల్ పడకముందే పాకిస్తాన్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పటిదాకా వీళ్ళ పక్కన కూర్చొని ఆకుపచ్చ చొక్కాలు వేసుకొని రెచ్చగొట్టినటువంటి పాకిస్తానీలు tilak varma ఒక సిక్స్ కొట్టి తర్వాత సింగిల్ తీశాడు కదా, ఇంకొక బాల్ మిగిలింది. రింకు బ్యాటింగ్కి వచ్చాడు, రింకు బ్యాటింగ్ చెయ్యాలి, ఆ బాల్ ఉంది. అసలు ఆ బాల్ కూడా చూడకుండానే ఆ సిక్స్ దెబ్బకి, tilak varma సిక్స్ దెబ్బకి చాలా మంది ఖాళీ అక్కడి నుంచి. tilak varma నెక్స్ట్ సింగిల్ తీయంగానే రింకు వచ్చాడు అక్కడ. రింకు చాలా ఈజీగా బాదుతాడు, రిస్ట్ పవర్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది రింకుది. ఐపీఎల్ మ్యాచ్లు చూసిన వాళ్ళందరికీ తెలుసు. ఎక్కువసేపు నిలబడి స్టాండ్ ఇవ్వడు, కానీ స్లాగ్ ఓవర్స్లో వస్తాడు, చీల్చి చెండాడు వెళ్ళిపోతాడు. దాడు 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 ఉంటుంది షార్ట్స్. అయిపోయింది అక్కడికి పాకిస్తాన్ వాళ్ళది. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఈ అమ్మాయి అంటుంది bye bye Pakistan, bye bye Pakistan అంటే దుబ్బేంట్రా ఇంకా అని చెప్పి. లాస్ట్ బాల్ పడకముందే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మరి స్టేడియంలో అప్పటిదాకా ఎంత రచ్చరచ్చ చేశారు, అసలు గ్రౌండ్ లోపల ఎంత రచ్చరచ్చ చేశారు పాకిస్తాన్ ప్లేయర్స్ గత మూడు మ్యాచ్ల్లో. అదేదో ఫ్లైట్లు కుప్పకూలిపోయాయి కింద పడుతున్నట్టుగా. ఇవే అండి అబద్ధాలు. ఎవడి ఫ్లైట్లు కుప్పకూలిపోయాయి? వాడి ఫ్లైట్లు కుప్పకూలిపోయాయి, వాడి ఎయిర్ బేసులు ధ్వంసమయ్యాయి, పదమూడు ఎయిర్ బేసులు వాళ్ళవి ధ్వంసమయ్యాయి. వాళ్ళ దగ్గర తీవ్రవాదులు పైకి పోయారు నూట ముప్పై మంది దాకా. దానేమో వాడు దాచిపెట్టడానికి ట్రై చేస్తూ మనమేవో కుప్పకూలిపోయాయని, మనమేమో నాశనం అయ్యామని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రాక్టికల్గా జరిగింది ఏంటండి? మ్యాచ్లోనూ జరిగింది అదే, ఆపరేషన్ సింధూర్లో జరిగింది అదే. ఇక చిట్ట చివరగా పాకిస్తాన్ అమ్మాయి వీడియో చూపించి ముగిస్తాను. చూడండి ఈ వీడియో.
क्यों बैठी हुई हो, क्या हुआ है?
इंडिया ने पाकिस्तानी टीम को ये कप दे दिया asia cup में। asia cup में इंडिया ने पाकिस्तानी टीम को हरा दिया और ये कप गिफ्ट में दे दिया।
ओ, ये तो चाय वाला कप है।
यही कप हमारी टीम ले आई है पाकिस्तान की।
చూశారు కదా, నిన్న నేను ఈ అమ్మాయి వీడియో ఇంకోటి పెట్టాను. మ్యాచ్ అయిపోయిన తర్వాత చాలా దారుణంగా ఏడుస్తూ కిందపడి, ఎందుకు అంతా ఏడుస్తుందంటే మ్యాచ్ మొత్తం ఆ గ్రీన్ చొక్కా వేసుకొని చూస్తూ ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉంది ఈ అమ్మాయి. అసలు ఇక గెలుస్తాం మనము అన్నటువంటి ఎగ్జైట్మెంట్లో ఉంది. కాకపోతే భారతదేశం గురించి ఏమీ తప్పుడు మాటలు మాట్లాడలేదు పాకిస్తాన్ అమ్మాయి. భారతదేశం గురించి బూతులు మాట్లాడలేదు, భారతీయ ఆటగాళ్ళని తిట్టలేదు, ఏమీ లేదు. బట్ పాకిస్తాన్కు సపోర్ట్ చేసుకుంటుంది. ఆఫ్ కోర్స్ పాకిస్తాన్కి సపోర్ట్ చేసుకోవడం తప్పేం కాదు, వాళ్ళ దేశానికి చెందిన వాళ్ళు. కాకపోతే మనోళ్ళని రెచ్చగొడుతూ ఆ స్టేడియం లోపల మనోళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, బూతులు మాట్లాడడం, ప్రొవోక్ చేయడం అది తప్పు. ఈ అమ్మాయి ఇంట్లో చూస్తుంది, తను తన ఇంట్లో వాళ్ళు తన బంధువులతో కలిసి చూస్తున్నట్టుంది. సో మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ఇంకా ఏడుస్తూ ఒక చాయ్ కప్పు చేతిలో పట్టుకుంది. ఎత్తుకొని వీళ్ళ ఈ అమ్మాయి చెల్లెలో అక్కనో ఎవరో వీడియో తీస్తుంటే ఆ కప్పు చూపిస్తూ చెప్తాంది, ఏషియా కప్ ఏమో భారత ఆటగాళ్ళు ఎత్తుకుపోయారు, అంటే వాళ్ళు గెలిచి వాళ్ళు తీసుకున్నారు ఏషియా కప్, మనకేమో చాయ్ కప్ మిగిల్చారు, చూస్తున్నావా ఈ టీ కప్పు మన పాకిస్తానీ ఆటగాళ్ళు ఈ టీ కప్ ఎత్తుకొచ్చారు, భారతీయ ఆటగాళ్ళు ఏమో ఏషియా కప్పే సంపాదించారు అని చెప్పి ఆమె చూపిస్తూ ఏడుస్తుంది అనమాట. సో ఇలా పాకిస్తాన్లో రకరకాల ఎక్స్ప్రెషన్స్, మన భారతదేశంలో రకరకాల ఎక్స్ప్రెషన్స్ చూశారు కదా మీరు. ఫస్ట్ ఫస్ట్ పాకిస్తాన్ అమ్మాయి పాకిస్తాన్ ఆటగాళ్ళని బండబూతులు తిట్టినటువంటి వీడియో. కావాలంటే ఈ వీడియో మళ్ళీ ఒకసారి మొత్తం చూడండి, మీరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అసలు ఏ రేంజ్లో ఆవేశంగా తిట్టిందండి ఆ అమ్మాయి. నాకు ఈ మొత్తం వీడియోస్ అన్నింటిలో కూడా నాకు బాగా నచ్చినటువంటి వీడియో నేను ఫస్ట్ పెట్టాను చూసారా, ఆ అమ్మాయి వీడియో నాకు చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత సండేకు సండే పాకిస్తాన్కు డండే ఆ వీడియో నాకు బాగా నచ్చింది. ఆ అమ్మాయి చాలా సీరియస్గా మ్యాచ్ చూసింది, అందుకే చూడండి చాలా క్యాలిక్యులేటెడ్గా నెంబర్స్ అవన్నీ చెప్పగలుగుతోంది. మన స్పిన్నర్స్ మూడు ఓవర్స్లో యాభై మూడు రన్స్ ఇచ్చారా మన స్పిన్నర్స్ దరిద్రులు అని చెప్పి చెప్తోంది. నూట పదమూడు రన్స్కు ఓపెనర్స్ అవుట్ అయితే ఆ తర్వాత నూట నలభై ఆరుకు మొత్తం ప్యాకప్ చెప్పడం ఏంట్రా, మూడు వికెట్లు ఇరవై రన్స్ మాత్రమే కొట్టినటువంటి భారత జట్టు టాప్ ఆర్డర్ కుప్పగూలిపోతే తర్వాత అసలు ఎలా గెలవనిచ్చారా భారత జట్టును, అంత ఎదవలున్నారా మన దగ్గర, మిస్బావులకు లాగా మిస్బా టూ డాట్ లాగా టిక్కు టిక్కు బ్యాటింగ్ పెట్టారా అని చెప్పి అమ్మాయి మాట్లాడినటువంటి మాటల్లో టెక్నికాలిటీస్ ఉన్నాయి, ఆవేశము, కోపం అన్నీ ఉన్నాయి. సో ఆ ఫస్ట్ వీడియో నాకు నచ్చింది. అలాగే సండేకో సండే పాకిస్తాన్కో డండే ఎందుకు నచ్చిందంటే స్టేడియం లోపల మనోళ్ళని రెచ్చగొడుతూ ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ బూతులు మాట్లాడుతూ, ఇంకా మీకు tilak varma చెప్పాడు కూడా నిన్నగాక మొన్న, ఇంకా వాళ్ళు చాలా చాలా మాటలు అన్నారు పాకిస్తాన్ వాళ్ళు, పాకిస్తాన్ ఆటగాళ్ళు, నేను అవన్నీ కెమెరా ముందు చెప్పలేను అని చెప్పి అన్నాడు. అమ్మ నా బూతులు తిడతారండి అవతలోళ్ళ ఏకాగ్రత దెబ్బతీయడానికి. జనరల్గా cricket లో స్లెడ్జింగ్ ఉంటుంది. స్లెడ్జింగ్ అంటే అవతల వాళ్ళని తిట్టడం కానీ అవతల వాళ్ళ కాన్సన్ట్రేషన్ డైవర్ట్ చేయడానికి బూతులు మాట్లాడడం, బూతులని కాదు డిస్టర్బెన్స్ ఒకటి క్రియేట్ చేయడం, అది చేస్తుంటారు. అందులో ఆస్ట్రేలియా ఆటగాళ్ళు ఆరితేరి ఉన్నారు. స్టీవా అందులో తోపు తురుము అనమాట. ఆ స్లిప్లో నిలబడి ఈవెన్ మార్క్వా కానీ వీళ్ళందరినీ నించోబెట్టి అటు ఇటు తిరుగుతూ బూతులు మాట్లాడడం, లేదా కొట్టేవాలే కొట్టేవాలే చూద్దాంలే, అరే వీళ్ళు సీన్ లేదురా, ఓకే ఓకే ఇట్లా కంటిన్యూగా అంటూ ఉంటారనమాట. అంటే బ్యాట్స్మెన్ యొక్క ఏకాగ్రత దెబ్బతీయడానికి పాకిస్తాన్ వాళ్ళు దీనికి మించి మాట్లాడారు డెఫినెట్గా. tilak varma అవన్నీ చెప్పట్లేదు కానీ అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు ఇక గెలిచిన తర్వాత ఫుల్ అండి బూతులు మాట్లాడడం ఇవన్నీ చేస్తారు. సేమ్ పాకిస్తాన్ ప్రేక్షకులు వాళ్ళు కూడా ఆకుపచ్చ చొక్కాలు వేసుకొని వచ్చి బూతులు మాట్లాడడం, రచ్చరచ్చ చేయడం అని చాలా చేస్తారు. మరి వాళ్ళకి టిట్ ఫర్ టాట్ లాగా ఇవ్వాలి కదా. ఇస్తూ మన భారతీయ ప్రేక్షకులకు కూడా ఒక ఎగ్జైట్మెంట్, ఒక ఆనందాన్ని క్రియేట్ చేయాలి కదా, ఒక ఇన్స్పిరేషన్ తీసుకురావాలి కదా. అందుకే అక్కడ ఒక నినాదం లాంటిది, ఒక చిన్న ఫన్ లైన్ లాంటిది క్రియేట్ చేసి అట్లా చాలామంది చేశారు అక్కడ. అందుకని నాకు సండేకో సండే పాకిస్తాన్కో డండే అది ఒకటి బాగా నచ్చింది. మరి మీకు ఇందులో ఏమేమి నచ్చాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.